భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ అర్ధాంగి అయినటువంటి, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఎదుగుదలలో ఎనలేని పాత్ర పోషించినటువంటి గొప్ప వ్యక్తి రమాబాయి అంబేద్కర్ గారి యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమం ఉద్దేశించి కవి పండితుడు BOOROJU GIRIRAJA CHARYని మాట్లాడవలసిందిగా సాధారణంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
ఈరోజు విశ్వమేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సతీమణి రమాబాయి అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, అట్లాగే ప్రభుత్వ ఉపాధ్యాయుడు సామాజిక సేవకుడు రంగస్వామి గారు, అట్లాగే రిటైర్డ్ ఇంజనీర్ శ్రీనివాసులు శెట్టి గారు, బాల్మియా కురుమయ్య గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, ఈరోజు మనం రాజ్యాంగ ఫలాలు అనుభవిస్తున్నామంటే రమాబాయి గారి కృషి అంబేద్కర్ గారి వెనుక ఎంతో ఉంది. అది చాలా మందికి తెలియదు. రమాబాయి అంబేద్కర్ గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సతీమణి. ఆ అమ్మ 1898 ఫిబ్రవరి 7న జన్మించి మే 27, 1935లో మరణించింది. మహారాష్ట్రలో భికు దోత్రే, రుక్మిణమ్మ అనే దంపతులకు ఒక సామాజిక దళిత కుటుంబంలో జన్మించింది. ఆమెకు సోదరులున్నారు. చిన్నప్పుడే తల్లి మరణించింది. కొంతకాలం తండ్రి కూడా మరణించతో వలంగర్ అనే వాళ్ళ మేనమామలతో ఆ అమ్మ పుట్టి పెరిగింది. ఆ రోజుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వారి కుటుంబ పెద్దల ద్వారా వివాహం జరిగింది. అంబేద్కర్ గారి వయస్సు 15, ఆ అమ్మకు 9, అంటే బాల్య వివాహం చిన్నప్పుడే ఆ రోజుల్లో జరిగేవి. బొంబాయి బైకుల్లా కూరగాయల మార్కెట్లో ఏప్రిల్ 4, 1906లో పెళ్లి జరిగింది. మళ్ళీ అప్పుడు ఆమె వయస్సు చిన్నదైనా అప్పుడు అంబేద్కర్ గారు విద్యావంతుడు, చదువుతున్నాడు. ఆయన ఉన్నత విద్యకై అప్పుడు సయాజీరావు గైక్వాడ్, సాహు మహారాజుల సహాయంతో విదేశాలకు విద్యకు వెళితే ఆ అమ్మాయి ఇంటి దగ్గర ఉండి నా భర్త ఉన్నత విద్యావంతుడు కావాలని ఆ అమ్మకు కూడా జిజ్ఞాస ఉంది. ఆ అమ్మకు కూడా ఆయన చదువు నేర్పిండు, అక్షర జ్ఞానం నేర్పిండు. కనుక నా భర్త దళిత కుటుంబంలో పుట్టాడు, ఉన్నత విద్యావంతుడు కావాలని పిడికలు చేసి పేడతో, ఆ పిడికలతో వచ్చిన డబ్బులను ఆయనకు మనీ ఆర్డర్ చేసింది. మళ్ళీ ఆ విధంగా ఆయనకు విద్యలో ఎంతో సహాయపడింది రమాబాయి అంబేద్కర్ గారు. యశ్వంతరావు రాజారత్నం హిందూ, రమేష్ హిందూ కుమార్తె. మళ్ళీ ఆయన విదేశాలకు వెళ్ళినప్పుడు పిల్లలు అనారోగ్యంతో ఉన్న ఆ విషయం అంబేద్కర్ గారికి చెప్పలేదు. ఎందుకంటే నా భర్త ఏడ కలత చెంది విద్య మానేస్తాడేమో అని. ఈ విధంగా పిల్లలు పిట్టల్లా రాలిపోతున్న ఆ విషయం చెప్పకుండా కడుపులో దుఃఖాన్ని మింగిన సాధ్వీమణి రమాబాయి అంబేద్కర్ గారు.
కనుక ఆయన విదేశాల నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఒక యశ్వంత్ మిగులుతాడు, మిగతా పిల్లలంతా చనిపోతారు. కనుక ఈ విధంగా ఆమె సాహసం చేసి ఆయనకు విద్యలో సహాయపడింది. కనుక రమాబాయి అంబేద్కర్ గారు ఈ విధంగా ఆయనకు సహాయపడినందుకు ఆయన వాళ్ళిద్దరు అన్యోన్యతలో ఆమె రాము అని పిలుచుకునేవాడు భార్యను ప్రేమతో, ఆమె సాహెబ్ అని పిలిచేది. అది వాళ్ళ అన్యోన్య దాంపత్యం. అందుకే ఆయమ్మ మరణించినప్పుడు 1935లో అంబేద్కర్ గారు వైరాగ్యంలో కూడా వెళ్తాడు, అంత ప్రేమ ఉంటది. వైరాగ్యంలోకి వెళ్తే అప్పుడు సంత్ గాడ్గే బాబా గారు, నీలాంటి మహనీయుడు ఇట్లా మారితే ఎట్లా, మేధావి మాకు అన్ని చెప్పేవాడు విజ్ఞాని అంటే, నేను మతం మారుతానంటే హిందూ మతానికి హాని జరగకుండా ఏ మతమైనా మారు అంటే అంబేద్కర్ గారు కూడా హిందూ మతానికి హాని జరగకుండా మన భారతదేశంలో ఒక భాగమైన అనుసంధానమైన బౌద్ధ మతంలోకి మారిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆ విధంగా ఆయన 1941లో రచించిన My Thoughts on Pakistan అనే పుస్తకంలో మొదటి పేజీలో ఆ అమ్మ గురించి ప్రస్తావించాడు, ఆ అమ్మ గురించి రాశాడు. కనుక ఇటువంటి మహోన్నత చరిత గలది రమాబాయి అంబేద్కర్. కనుక అటువంటి సాధ్వీమణి భర్తకు అన్యోన్యంగా ఆయన ఉన్నత విద్యకై కృషి చేసి పిల్లలు మరణించిన చెప్పలేదు, త్యాగమూర్తి త్యాగశీలి రమాబాయి అంబేద్కర్ గారు. కనుక ఈనాటి మహిళలు కూడా అటువంటి ధీర వనిత సాధ్వీమణి రమాబాయి అంబేద్కర్ గారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని సామాజిక సేవకు తోడ్పడాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహార్ రమాబాయి అంబేద్కర్.